నెక్స్ట్ డిజైన్ అండి, నారాయణపేటలో మరో డిజైన్ అనమాట.
One sari six saris, four saris.
Wine and green combination, wine with green combination.
Single with చెక్కి వచ్చిన
So ఇది వచ్చేసి మనకి dupatta,
లెహెంగా Sri
wine with green combination. And next colour mustard yellow, mustard yellow with green combination. Mustard అంటే మంచి గోల్డెన్ ఎల్లో అనమాట. అండ్ దానికి వచ్చేసి గ్రీన్ కాంబినేషన్. చాలా చాలా మంచి లెహెంగాస్ అండి, చాలా సూపర్గా ఉంటున్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్,
దీని
మెహందీ గ్రీన్,
ఒకసారి పేమెంట్ చెక్ చేయొచ్చు.
దీనికి వచ్చేసి wine combination,
Sari.
Mehndi గ్రీన్కి wine combination. Next colour
Check చేసుకోండి.
grey.
Stitch చేసి పేమెంట్
ప్రతి దానికి బ్లౌజ్ వచ్చిందండి, ప్రతి దానికి బ్లౌజ్ వస్తుంది. లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వస్తుంది, ఓన్లీ మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి. దుపట్టా అనేది విత్ పట్టు అన్నమాట. Grey with maroon combination, very classy combination, grey and maroon. Next colours మీ అందరికి ఇష్టమైన కలర్ డార్క్ కలర్లో peacock blue, heavy dark peacock blue.
Anusha.
దీనికి వచ్చేసి వైన్ కాంబినేషన్.